హాయ్, నేను సతీష్. మొత్తానికి సీజన్ 7 గ్రాండ్ ఫినాలే చాలా ఎంత లాంచింగ్ ఎంత గ్రాండ్గా ఉందో అలాగే ఫినిషింగ్ టచ్ కూడా ఈ ఫినాలే కూడా అంతే గ్రాండ్గా మొత్తానికి పూనకాల లోడింగ్ అన్నట్టు అయితే ఉండబోతుంది. అయితే ఇంకా చాలా చాలా ట్విస్టులు ఉండబోతున్నాయి, అన్నీ కూడా రివీల్ చేసేస్తే కిక్ తగ్గిపోద్ది. కొన్ని మాత్రమే లైట్కి చెప్పి చెప్పనట్టుగా చెబుతా. అట్లాగే ఈ శ్రీముఖికి సంబంధించి కూడా ఒక 20 లక్షలు ఆఫర్ చేస్తూ ఉంది అని కూడా నిన్నటి నుంచి వస్తూ ఉంది. ఆరుగురిలో ఉండేటప్పుడు ఒకవేళ ఆమె ఆఫర్ చేసినా చేయకపోయినా ఆరుగురిలో ఉండేటప్పుడు ఎవరు కూడా తీసుకోవాలని అనుకుంటారు, ఆఫర్ కూడా చేయకపోతే బెటర్. అట్టగా ఒకవేళ ఇంకోటి ఏంటి అంటే నడుస్తూ ఉన్నది, ఈ సీజన్ స్టార్టింగ్ డేనే 30 లక్షలు ఆఫర్ చేశారు కదా. స్టార్టింగ్ 5 మెంబర్స్ అట్లా వచ్చేటప్పుడు ప్రిన్స్ ఎవరు, శివాజీ, అలాగే ప్రియాంక జైన్, దామిని వీళ్ళు వచ్చేటప్పుడు కూడా ఆఫర్ చేశారు కదా 30 లక్షలు. సో ఈసారి మరి గ్రాండ్ ఫినాలే ఉండదు అంటున్నారు. అట్లా ఏం ఉండదు, ఖచ్చితంగా అది చేస్తేనే బెటరు. ఆ ఆఫర్ కూడా ఉంటుంది, ఉండకపోవడం అంటూ ఉండదు. అలాంటి కిక్ ఇచ్చేది ఆ మనీ చుట్టూ ఎమోషన్ ఉంటుంది కనుక మరి వాళ్ళకి నీడ్ ఉంటుంది, పైగా వాళ్ళకి హింట్స్ కూడా అందే కనుక ఎవరు బాటం ఎప్పుడు ఉన్నారు ఏంటని కూడా చాలా క్లారిటీ ఉంది కనుక ఖచ్చితంగా ఆఫర్ పెడతారు. వాళ్ళు కూడా టెంప్ట్ అవుతారా అవరా అనేది కూడా చూద్దాం. అయితే మరీ గతం సీజన్లో జరిగినట్టుగా ఇప్పుడు ఎటు నేను సీజన్ 4లోనే చెప్పా, ఇది ఖచ్చితంగా బెంచ్ మార్క్ అయిపోద్ది. అయితే దానివల్ల ఒకటి అలర్ట్ అయ్యారు, ఇంకా హో బయట మళ్ళీ రీయూనియన్ పెడితే ఖచ్చితంగా హింట్స్ ఇచ్చుకుంటున్నారు, దానివల్ల చాలా పెద్ద పంచాయతీ అవుతుంది, ఇష్యూ అవుతుంది, చాలా లొల్లు అవుతుంది అని చెప్పేసి దాన్ని అప్పటి నుంచి రీయూనియన్ పెట్టకపోతే బెటర్ అనుకుంటున్నారు. అలాగే ఈ సీజన్ కూడా రీయూనియన్ అయితే లేపేశారు. ఓకే, అటుగా సరే సీజన్ 4లో తీసుకున్నప్పుడు అనుకున్నాం నెక్స్ట్ సీజన్ నుంచి ఖచ్చితంగా ఈ మనీ తీసుకున్నది అలవాటు అయిపోతుంది అనుకున్నాం. సర్లే అనుకున్నాం. ఒక నెక్స్ట్ ఓటీటీలో కూడా ఒక ఆమె 10 లక్షలు తీసుకుని హర్యానా వచ్చింది. అట్లాగే తర్వాత లాస్ట్ సీజన్ అయితే మరీ 40 లక్షలు ఏమో వీటి తీసుకుని ఆయనకి తీసుకోవడం అంటే మరి ఎంతలా బతిమిలాడి ప్రాధేయపడి ప్రెజర్ తెస్తే ఎవరైనా చేస్తారు, ఎవరికి డబ్బు అంటే చేదో చెప్పండి. అట్లా ఆ రకంగా ఆయన కూడా తీసుకున్నాడు. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ఓకే ఆఫర్ చేయొచ్చు, ఒక అందరూ డిజర్వే కనుక కష్టపడి వచ్చారు కనుక ఏదో నిర్ధారణ చేద్దాం అనుకుంటే ఓకే, కానీ ఒక లిమిట్ వరకు మరి విన్నర్కి తక్కువ, రన్నర్కి లేకపోతే తర్వాత third, fourth, fifth, last sixth ఉండే వాళ్ళకి మరీ ఎక్కువ ఇచ్చినట్టుగా అలా చేస్తే అసలుకే ఎసరు పెట్టినట్టు అయితే ఆ షో మీద ఆ 50 లక్షలు అరకోటి అనే దాని మీద ఆ క్రేజ్ ఇమేజ్ ఏదైతే ఉందో అది తగ్గిద్ది. అంతిమంగా షో తాలూకుదే క్రెడిబిలిటీ, షో తాలూకా హైప్ ఏదైతే వచ్చిందో ఆ షోకుండే క్రేజ్ అదైతే తగ్గిద్ది. సో అట్టా కాకుండా 10 లక్షలు, 15, మ్యాక్సిమం 20 వరకు వెళ్ళొచ్చని నేనైతే అంట. అంతకు మించి వెళ్ళి కోసేస్తే ఊచకోతలు కోసేస్తే 50-50 ఇచ్చినా సరే మరి విన్నర్కి ఇతనికి ఏంటి సంబంధం, ఏంటి డిఫరెన్స్, ఇద్దరు ఈక్వల్ అయినట్టే కదా, 25-25 అని సరే. సో అందుకోసం నేను అంటుంటే ఓ 10, ఆ పైన ఇంకా కాదంటే 15, ఇంకా లేదంటే 20తో బస్ చేయాలి, అక్కడితో క్లోజ్ చేయాలి. అంతే తప్ప రారా బంగారం తీసుకెళ్ళి బంగారు బతిమలాడు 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 ప్రాధేయపడి టెంప్ట్ చేసి హౌస్ మేట్స్తో చెప్పించి ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పించి ఎంత పంచాయతీ పెట్టకూడదు. దానివల్ల నష్టమే తప్ప లాభం ఉండదు. చాలా డిసప్పాయింట్ అయితే ఆడియన్స్. ఎందుకంటే వాళ్ళు ఊరికే ఓట్లు వేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయరు. వాళ్ళకు కంటెస్టెంట్స్ అందరూ ఈక్వల్, అందరూ ఈక్వల్ జర్నీయే మొదలు పెడతారు. హౌస్లోకి వచ్చాక వాళ్ళకి బయట ఉండే కాస్త కోస్త ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఒక కొన్ని వారాల వరకు కాపాడడానికి ఉంటుంది. ఆ తర్వాత కూడా ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ నచ్చి, వాళ్ళ బిహేవియర్ నచ్చి, వాళ్ళ ఆట నచ్చి ఇవన్నీ చూసే విన్నర్గా తీసుకెళ్తారు, ఓట్లు వేస్తూ ఉంటారు. లేకపోతే వాళ్ళు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నా సరే ఒక 2-3 వారాలు చూస్తారు, తర్వాత మరీ డిజాస్టర్ గేమ్ ఆడారు అనుకోండి, ఏంట్రా బాబు ఎంత టూ మచ్గా ఆడుతున్నారంటే ఖచ్చితంగా ఐస్ కరిగినట్టు కరిగిపోతే బయటకైతే వచ్చేస్తారు, అందులో డౌట్లే. కానీ అసలు జీరోతో వచ్చినా సరే అసలు ఎవరు ఏంటి తెలియకపోయినా ఎందుకంటే వస్తారంటే వాళ్ళ బిహేవియర్ నచ్చి క్యారెక్టర్ నచ్చి ఇవన్నీ చేస్తారు కనుక వాళ్ళకి ఆడియన్స్ ఈ కంటెస్టెంట్ని మేము విన్నర్గా చూడాలనుకున్నప్పుడు సంపూర్ణమైన విజయం, పరిపూర్ణమైన విజయం వాళ్ళకే దక్కేలాగా చూడాలి. అంతే తప్ప ట్రోఫీ ఒకరికి, మనీ ఒకరికి, అది ఒకరికి, ఇది ఒకరికి ఎట్టా కాకుండా ఈసారి మళ్ళీ గత సీజన్ తాలూకు మిస్టేక్ చేయకుండా ఎటు ఇంతవరకు అయితే season 7 super duper hit talk. So ఇట్లా చేస్తే బెటర్. అట్లాగే ఇప్పటికీ కొంతమందికి డౌట్ ఏమంటే ఇంకా నాకు మార్నింగ్, నేను నిన్న ఈవినింగు, నిన్న మార్నింగ్, నిన్న ఈవినింగ్, ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో పబ్లిష్ చేసా, అందులో కూడా ఫుల్ క్లారిటీ ఇచ్చా. విన్నర్ ఇంకా ఎవరు సార్ ఎవరు సార్ అని సహజంగా ఉంటుంది, ఆ టెన్షన్ ఉంటుంది. రన్నర్ ఎవరు విన్నర్ ఎవరు ఇంకా నాకు అడుగుతూనే ఉన్నారు, ఇన్స్టాలో కూడా కామెంట్స్ పెడతా ఉన్నారు. నా అంచనా ప్రకారం ఇప్పటి వరకు జరిగిన ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యే chances very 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 high. 99 point ఆయనకే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఈసారి అందులో గ్రాండ్ ఫైనల్కి సంబంధించి 2 వారాల నుంచి ఓటింగ్ ఛాన్స్ ఇచ్చారు కనుక ఈ 2 వారాల్లో జరిగిన ప్రతిరోజు కూడా చూసుకున్నా సరే ఆయనే డామినేషన్ లీడ్లో కంప్లీట్గా ఉన్నాడు అనమాట. అది పర్సంటేజ్ ఒక 8, 10, 20, 25 అని చూసుకుంటే సెకండ్ ప్లేస్లో ఉండే వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో ఉండే ఆయనకి స్పష్టమైన మెజార్టీ, స్పష్టమైన ఆధిక్యత ఒక పోల్ దగ్గర కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, లాస్ట్ టైం ఎట్లా అనుకున్నాం కదండి, మరి రేవంత్ అన్ని పోల్స్లో ఉన్నాడంటే ఒకే ఒక ఛానల్లో నేను కూడా చూసి ఒక ట్రోల్స్ ఛానల్కి సంబంధించి అందులో కూడా చూస్తే అన్నింటిలో రేవంత్ లీడ్లో ఉంటే ఒక ఛానల్లో మాత్రం శ్రీహాన్ ఆయన ఉండేవాడు. సో ఏమో ఆ యాంగిల్లో కూడా ఒకవేళ ఏమో ఇక్కడ ఇతనికి వేసినట్టుగా అది అక్కడ అందులో వేసిన వాళ్ళందరూ అక్కడ వేశారేమో, ఏం జరిగిందో అని ఒక చిన్న డౌట్కి ఒక అక్కడ పడింది కదా, ఒక చిన్న కనపడింది. బట్ ఈసారి అలాంటి సినిమా ఎక్కడా లేదు. ఎక్కడన్నా చూడండి ప్రశాంత్ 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 ఫస్ట్ ప్లేస్ అంతే. కొన్ని చోట్ల ఒక 30,000 40,000 దగ్గర పడిన దగ్గర కూడా ఆల్మోస్ట్ 50% ఆయనకే. 50,000 పడినా, 70,000 పడినా, లక్ష పడినా, 2 లక్షలు పడినా, 2.5 లక్షలు పడినా, అప్ టు 5 lakhs వరకు ఎక్కడ చూసినా ప్రశాంత్ సౌండే రీసౌండ్ వస్తుంది ఆడియన్స్ నుంచి. సో ఇంకా అంతకంటే జరగలేదు, ఆయన అవ్వలేదంటే ఇంకా ఇది ఒక మిరాకిల్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏం జరిగిందని బుర్రలో పాడైపోతుంది ఆడియన్స్ కూడా, ఎందుకంటే అంత స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఏంటి తర్వాత సెకండ్ ప్లేస్కి థర్డ్ ప్లేస్కి మాత్రం శ్రీహాన్ అండ్ అమర్దీప్ అండ్ ఏం పేరు శివాజీ వీళ్ళిద్దరి మధ్య అయితే టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది. కొన్ని చోట్ల నేను అప్పటికి చెప్పాను, నేను ఒక వెబ్సైట్స్ కూడా పెట్టి చెప్పా. ఈ సాక్షిలో చూసుకుంటే శివాజీ కంప్లీట్గా సెకండ్ పొజిషన్లో ఉంటున్నాడు ఆయన, ఫస్ట్ ప్లేస్లో ప్రశాంత్ ఉన్నాడు, సెకండ్లో ఆయన ఉంటే తర్వాత ఏమో అమర్దీప్ ఉన్నాడు. అట్లాగే సమయం టైమ్స్ గ్రూప్ వాళ్ళది అందులో కూడా వెబ్సైట్ మంచి పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతుంది, అందులో కూడా సేమ్ ఎట్లాగే ఉంది, ఫస్ట్ ప్రశాంత్, తర్వాత శివాజీ, తర్వాత అమర్దీప్. ఇట్లా ఇక ఎక్కువగా యూట్యూబ్ పోల్స్ అన్నింటిలో చూసుకున్నా సరే అమర్దీపే సెకండ్ ప్లేస్లో ఉంటున్నాడు, పర్సంటేజ్ కూడా స్పష్టంగా ఉంది. ఓవరాల్గా యావరేజ్ చూసుకున్న 37-38 వరకు వస్తుంది ఆయనకి ప్రశాంత్కి, ఇంకా అందులో అనుమానమే లే. నేను చూసా, మామూలుగా ఊరికే చెప్పం కదా, చాలా వెబ్సైట్స్, చాలా పోల్స్, సోషల్ మీడియా అన్ని జల్లెడ పట్టి చూస్తే మాత్రం ఇదే క్లారిటీ ఉంది, ఇంకా అనుమానం అయితే ఉండదు. ఇంకా అసలు అంతకింత ఎలా జరుగుతుందబ్బా అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఇక్కడ వేసిన వాళ్ళు అక్కడ వేయకుండా ఉంటారా? ఉండరు కదా. అసలు పల్లవి ప్రశాంత్ హౌస్లోకి అడుగు పెట్టడమే ఆయన గెలుపుతో సమానం ఆల్మోస్ట్. ఎందుకంటే అసలు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేసిన లేదు, ఆయన కూడా చాలా అవమానాలు పడి నేను బిగ్ బాస్ అంటే నీ మొహం చూసుకున్నవారు అని అనేవారు, అద్దంలో నీ మొహం చూసుకుని అనేవాళ్ళు. ఇంత అవమానాలు చేతకెళ్ళబడిన ఆయన హౌస్లోకి వచ్చాడంటే ఎట్లా వచ్చాడు? అప్పటికే బేభత్సంగా ఆడియన్స్ నుంచి ఒక హ్యూజ్ రెస్పాన్స్ సామాన్యుల నుంచి కానీ సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో ఎంతమంది పెద్ద ఎత్తున కామన్ మ్యాన్ కేటగిరీలో వెళ్తే మంచి దగ్గర పోయిన అవకాశం ఇద్దాం, పోన్లు ఏదో ప్రూవ్ చేసుకుంటాడు కదా అని ఆయన ఆశని ఆయన కోరికని చూసి అందరూ స్పందించి ఎక్కువ మంది సపోర్ట్ చేసి పంపినప్పుడు అర్థమైపోయింది. అసలు ఎంట్రీతోనే ఇంత జనం సపోర్ట్ వచ్చిందంటే నీకు అర్థం కావట్లే. ఆ ఎంట్రీ పోనీ ఏమి సరే ఒక ఎంట్రీ రోజు వస్తుంది, మీరు అన్నట్టుగా స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా చాలామందికి సోషల్ మీడియాలో లక్షల లక్షల ఫాలోవర్స్ ఉంటారు. మరి అలా ఎందుకు ఉండట్లేదంటే వాళ్ళు ఆడే విధానంలో పొరపాట్లు చేయడం వల్ల, రాంగ్ స్ట్రాటజీల వల్ల, కన్నింగ్ స్ట్రాటజీల వల్ల, గేమ్లో ఫెయిర్నెస్ లేకపోవడం వల్ల, డిజాస్టర్ డెసిషన్స్, అబ్బా ఏంద్ర ఆయన ఎంత ఇరిటేటింగ్ ఉన్నారా, ఇట్లాంటి రకరకాలుగా అందరూ ఒకేలా ఆడలేరు కదా. వాళ్ళు స్ట్రాటజీస్ కావచ్చు, బిస్కెట్ అయిపోవచ్చు, ఫౌల్స్ కావచ్చు, రకరకాలుగా ఉంటాయి కనుక వాళ్ళు ఆడే విధానం నచ్చక బయటకు వచ్చేస్తారు. బట్ ఇతనికేంటి అంత లక్షల మంది సపోర్ట్ చేసి పంపించారు కదా, పంపించిన తర్వాత కూడా మరి ఇతను కూడా పొరపాట్లు చేయలేదంటే చేశాడు. మనిషి అయిన వాడికి ఎవరికైనా సహజం పొరపాట్లు చేయడం అనేది, అట్లా ఇతను కూడా చేశాడు. ఆ రెండో వారంలో దిద్దుకున్నాడు. ఆ చేసిన తప్పు చేయకుండా ఇంకెటు కంచిలాగా కాపాడేసింది ఎవరంటే శివాజీ కూడా. ఇతను ఒక పెద్ద ప్లస్ పాయింట్ అయ్యింది. ఆ రకంగా ఇతను పొరపాట్లు చేసింది దిద్దుకోవడంతో పాటు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఇతను ఎంత జాగ్రత్త పడ్డాడో అలాగే అతను కూడా జాగ్రత్తగా పడుతూనే శివాజీ కూడా అట్లా తీసుకొచ్చాడు. అందులో పర్టికులర్గా ఈ సీజన్లో spy versus spy, spy versus spy, spy versus spy ఇట్లాగే రెండు గ్రూపుల వారు నడిచేటప్పుడు కూడా ఇప్పుడు లాస్ట్ డేకి వచ్చేసరికి కూడా ఇవే ఈ ఆధిపత్యమే కనిపించింది. ఆ గ్రూపులో ఎవరు, ఈ గ్రూపులో ఎవరంటే ఒక గ్రూప్ నుంచి విన్నరు ప్రశాంత్ అయితే స్పై నుంచి, స్పా నుంచి అమరు రన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తానికి ఇక్కడ కూడా ఈ డామినేటింగ్ ఓవరాల్గా సీజన్ అంతా కనబడి లాస్ట్కి గ్రాండ్ ఫైనాలే టాప్ 5లో టాప్ 3లో కూడా ఎట్టాగా కనిపిస్తుంది. ఒక విన్నర్ స్పై నుంచి, ఒక రన్నర్ స్పా నుంచి, మళ్ళీ థర్డ్ స్పై నుంచి, ఫోర్త్ స్పా నుంచి ఎట్లా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తానికి ఇలా ఎప్పుడూ లేనిది వెరైటీగా ఉంది. అయితే ఇండివిజువల్గా కూడా కనెక్షన్ ఎందుకు ఆటపరంగా ఎక్కువగా ఓన్ చేసుకోలేకపోయారంటే ఈ గ్రూప్ గేమ్ వల్ల కూడా కొంత నష్టమైంది. కాకపోతే ఉన్న ప్రస్తుతానికి ఎక్కువ మందిలో బాగా నెగిటివిటీ లేకుండా తెచ్చుకునేది ఉంటారు. ఆఫ్కోర్స్ ఎంటర్టైన్మెంట్ లేదు అనొచ్చు, కానీ ఎంటర్టైన్మెంట్ ఒకటే కాదు కదా, మెయిన్ బిహేవియర్ కదా. ఎవరిని ఏ రోజు ఒక హట్ అయ్యేటట్టు మాట విసిరేసింది కానీ, లేకపోతే కన్నింగ్ స్ట్రాటజీలు కానీ పల్లవి ప్రశాంతలో లేవు కదా. జెన్యున్గా ఆడుకుంటూ వచ్చాడు కదా, ఎలాగో అలా గెలిచేయాలి, వాడి కన్ను ఎరగని, కాలు ఎరగని, పళ్ళు ఎరగని, ముక్కు మూతి పగిలిపోయిన అన్నట్టు వెళ్ళిపోలే, దూకుడిగా వెళ్ళిపోలే, తను గెలవాలనుకుని వెళ్ళాడు. అలాగే తనకు టార్గెట్గా గురైనా సరే అక్క అన్న అక్క అన్న అంటూనే వెళ్ళాడు తప్ప ఒక్క రోజు కూడా టంగ్ స్లిప్ అయిపోయాడు, ఒక మాట అనేసాడు పుసుక్కునేది లేదు. ఆఖరికి మీకు ఎగ్జాంపుల్ మన హోస్ట్ కూడా ఏదో అనాలి కాబట్టి అనాలంటే ఏదో కాఫీ పొడి తెచ్చామని వీడియో చూపించారు తప్ప అంత చిన్న ఇష్యూనే చూపించారంటే మీరు ఆలోచించవచ్చు. అంతకంటే పెద్దగా అతను వేలెత్తి చూపడానికి అవకాశం ఇవ్వలేదు ఆయన, ఇవ్వనివ్వలేదు శివాజీ. ఆయన ఎలా చెప్పడం ఒకటి, ఇతను కూడా ఆచరించాలి కదా. అట్లా ఆ రకంగా వీళ్ళు స్పై ఒక ఫెయిర్ గేమ్ ఆడుకోవడం వల్ల ఈరోజు అయితే ఇంతమంది సపోర్ట్ వచ్చింది. ఇంకా అనుమానం అయితే అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు ఎక్కువ శాతం ఆయనే.
పల్లవి ప్రశాంత్ విన్నర్. తర్వాత అమర్దీప శివాజీ అనేది కొద్దిగా అటు ఇటుగా ఉంది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. ఓకే, ఎనివే మరి ఈరోజు ఎపిసోడ్ ఈ 2 రోజులు మాత్రం ట్విస్ట్లు అయితే చాలా ఉండబోతున్నాయి ఈ స్పా వర్సెస్ స్పైకి సంబంధించి. ఈ మరి క్యాష్ ప్రైజ్ ఆఫర్ చేసేటప్పుడు ఎవరు తీసుకుంటే బెటర్, ఎంతవరకు మీకేమనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇప్పటికే ఈ make over, hair styles, handsome look కోసం వాళ్ళకి ఫేస్ ప్యాక్స్ ఇవన్నీ కూడా అయిపోయిన ముస్తాబులంతా మంచి హ్యాండ్సమ్ లుక్ కోసం తయారు చేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో కూడా ఒక ఏదో ముసుగు టాస్క్, అలాగే హౌస్ మేట్స్ ఇన్విటేషన్ ఫన్ కోసం కొద్దిగా డల్ అయిపోయారు కదా, ఈ టెన్షన్ ఫ్రీగా టెన్షన్ పోవడానికి, టెన్షన్ ఫ్రీ అవ్వడానికి కూడా కొద్దిగా ఫన్ ఎంటర్టైన్మెంట్ కోసం ఇవన్నీ చేస్తారు. అలాగే పాటలు కూడా చూసుకుని మరి హౌస్లో కూడా చేస్తారు కదా, టాప్ 5కి సంబంధించి మంచి మంచి పాటలు, స్టెప్స్ అవన్నీ అన్నీ చెప్పేస్తే కిక్ పోద్ది కానీ ఎవరికి ఏ పాట అనేది ఇవన్నీ హైడ్ చేద్దాం. అలాగే ఇంకోటి ఏంటి, ఈరోజు మార్నింగ్కే స్టార్ట్ అయిపోయింది కనుక గ్రాండ్ ఫైనల్ హౌస్ మేట్స్ తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇప్పటికే అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళిపోవడం 10, 10, 10:30 ఆ టైం కన్నా స్టార్ట్ అయిపోయింది. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే పూనక లోడింగ్ అయితే ఉంది గ్రాండ్ ఫైనల్కి సంబంధించి. అలాగే ఈ సాటర్డేకి సంబంధించి టాప్ 6, టాప్ 5, టాప్ 4 వీళ్ళ ఎలిమినేషన్ వరకు షూట్ కంప్లీట్ అయిపోతే ఆ తర్వాత మిగతా టాప్ 3 ఉంటారు కదా వాళ్ళది సండే, అది కూడా మనకి 8 to 8:30 ఆ టైంకి అఫీషియల్గా అది షూట్ కంప్లీట్ అయ్యి మనకి లాస్ట్లో అదైతే రివీల్ కాబోతుంది లైవ్లో అది అంతను. ఇక పాత కంటెస్టెంట్స్ కూడా రచ్చ రచ్చ లేపడానికి ఫుల్గా ప్రిపరేషను, ఇంకా మూవీ ప్రమోషన్స్ కోసం కూడా రవితేజ ఈగల్ మూవీస్ కోసం, అట్లాగే ఏం పేరామే సుమా కొడుకు, ఇంకా నిధి అగర్వాల్ వీళ్ళందరూ చాలామంది వస్తారు. పాత కంటెస్టెంట్స్ కూడా మంచి మంచి మాస్ మసాలా సాంగ్స్తో ఫుల్ ఎంటర్టైన్ చేయడానికి అయితే ప్రిపేర్డ్గా ఉన్నారు. మరి మీరు కూడా రెడీగా ఉన్నారు అనుకుంటే ఎవరు విన్నరు ఎవరు రన్నరు ఏంటనేది మరి మీకు టాప్ 6 ఆర్డర్ ఎవరు అనిపించింది కూడా కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్ట్ బాగుంది సార్ అనిపిస్తే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా. అలాగే మార్నింగ్ చేసిన వీడియో ఓటింగ్ అనలైజ్ చేశారు కదా, అది కూడా చూడని వాళ్ళు అయితే చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.